Hi hello welcome back to our channel. ఇది వచ్చేసి morning mini vlog. New year రోజు మేము ఎలా ముగ్గులు వేసామనేది అయితే వీడియోలో చూసేయచ్చు. ముందుగా అయితే వాకిలు అయితే ఊడుస్తున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడ పెద్ద కదంబ వృక్షం ఉంటుందన్నమాట. రోజులు ఇలా ఆకులు అయితే రాలుతూ ఉంటాయి కాబట్టి ఆకులన్నీ కూడా మంచిగా ఇలా ఒక దగ్గరికి అయితే ఊడుస్తున్నాను. ఇంకా ఎక్కువగా అమ్మే ఊడుస్తుంది, కానీ అమ్మ కొంచెం ఆపరేషన్ అయిందని చెప్పేసి అయితే మా అక్క అయితే ఊడుస్తుంది మొన్నటిదాకా. కానీ ఈరోజు అక్కకి ఇంట్లో పని బాగుందని చెప్పేసి నేనే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో అన్ని పనుల కన్నా ఇది ఒకటి పని చేసామనుకోండి కొంచెం బెటర్ కదా అని చెప్పేసి, ఇంకా వంట బోళ్ళు మన వల్ల కాదని చెప్పేసి ఇలా వాకిలైతే ఊడుస్తున్నాను. మొత్తానికైతే ఆకులన్నీ ఒక చోట అయితే ఊడ్చేసాను, ఒక దగ్గరికి అయితే ఊడ్చేసి వాకిలు ఊడవడం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ కొంచెం నూనె నూనె ఉందని చెప్పేసి కొద్దిగా సరిపైతే వేసాను. ఆ తర్వాత ఆ పైప్తో అయితే మంచిగా ఇలా బండలు అయితే కడుగుతున్నాను.
వీడియో తీసుకుంటాను. వీడియో తీసుకుంటాను. కాదట లైవ్ తీస్తాను కదా.
ఇంకా పల్లెటూరులో అయితే పెండతో అయితే చల్లేవాళ్ళం, కానీ ఇక్కడ పెండ అయితే దొరకదు కాబట్టి ఇలా నీళ్ళు అయితే చల్లుతున్నాము. ఇంకా నార్మల్గా మా ఊళ్ళో అయితే పెండతోనే చల్లుతాము.
సిటీలో పెండ దొరకడం అంటే అంత ఈజీ ఏం కాదు కదా. ఇంకా పల్లెటూళ్ళలో అయితే అలా బర్రెలు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఈజీగా పెండ దొరుకుతుంది, చల్లుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ అవైలబుల్ అయితే లేదని చెప్పేసి ఇలా నీళ్ళైతే పడుతూ ఉంటాము ప్రతిరోజు. ఇంకా ఎక్కువ వాటర్ పెడితే ముగ్గు వేయడానికి, వాటర్ పడితే ముగ్గు వేయడానికి ఉండదని చెప్పేసి అలా లైట్గా అయితే నీళ్ళైతే పట్టాను. ఇంకా చక్కగా వాకిలైతే ఊడ్చేసి నీళ్ళైతే పట్టాను. ఆ తర్వాత ముగ్గులైతే వేయాలి. ఇక్కడ ముందుగా అయితే కలర్లు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాము గిన్నెలోకి, తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ మేము ఏమేం కలర్లు తీసుకున్నామంటే violet, green, pink, sky blue, thick blue, light green, yellow, red, pink, violet, ఇలా చాలా రకాలైతే తీసుకున్నాం అన్నమాట. మొత్తానికి ఒక 10 కలర్ 9 కలర్స్ అయితే తీసుకున్నాము, 10 కలర్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా పిల్లలైతే అవన్నీ ఇలా చిన్న గిన్నెలో అయితే వేశారన్నమాట. కలర్ని ఈజీగా మనకి అయిపోతుందని చెప్పేసి.
మొత్తం.
తర్వాత ఇక్కడ ముగ్గు అయితే వేస్తుంది మా అక్క వాళ్ళ పాప. ఇంకా నా ముగ్గు వచ్చేసి ఇది అన్నమాట, పేపర్లో ఉంది కదా ఆ ముగ్గే వేస్తున్నాను ఈరోజైతే. నార్మల్గా అయితే పిల్లలకు ముగ్గులు వేయడం అంత ఇష్టం ఉండదు, కానీ మా అక్క వాళ్ళ పాప అయితే చిన్నప్పటి నుంచి ముగ్గులు అంటే తనకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి పిల్లలకు కొన్ని పనులు నేర్పించాలి కదా. నేనైతే 9 చుక్కల ముగ్గు అయితే వేస్తున్నాను, సందు 5 వచ్చే వరకు అన్నమాట. ఇది కొంచెం అంటే గులాబీ పువ్వు టైప్ అన్నమాట, అంటే గులాబీ పువ్వే నేను ముగ్గు వేసేది. ఇంకా మా అక్క వాళ్ళ పాప వచ్చేది పికాక్ ముగ్గు అయితే వేస్తుంది. ఇంకా నేల కాబట్టి మనం ఏ ముగ్గు వేసినా కూడా చక్కగా కనిపిస్తుంది. ఏదైనా ముగ్గు వేసేటప్పుడు కన్నా కలర్ నింపాక చాలా అందంగా కనిపిస్తుంది. మీకు చూడడానికి నార్మల్గా కానీ కనిపించవచ్చు, కానీ మొత్తం ముగ్గు వేసాక చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ముగ్గు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ముగ్గు, మీకు కూడా నచ్చుతుంది. ఇలా ఫైనల్గా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కలర్స్ అయితే నింపుతున్నాము ఇందులో.
అని చూపిరాదు.
ఇంకా రోజ్ ఫ్లవర్ కాబట్టి నేనైతే కొంచెం డిఫరెంట్ మల్టీ కలర్స్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మా చిట్టుతల్లి అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట, కలర్లు నింపుతుంది తొందరగా అయిపోవాలని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ముగ్గులన్నీ కలర్స్తో అయితే చక్కగా నింపాము. ఇది వచ్చేసి మా అక్క వేసింది చిలుకల ముగ్గు, రామ చిలుకల ముగ్గు. ఇంకా ఈ బార్డర్ కూడా అన్నీ మా అక్కే వేసింది. కలర్స్ కూడా మంచిగా మ్యాచ్ అయ్యాయి మేము వేసిన కలర్స్ కూడా. జంట పక్షుల్లాగా ఎంత బాగున్నాయో చూసారు కదా. ఈ ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఆ తర్వాత ఇది చిన్న ఏనుగుల ముగ్గు అన్నమాట. చిట్టి చిట్టి ఏనుగులు అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా పైన దీపాలు, ఇలా దీపాలు, తామర పువ్వు, ఏనుగులు అందంగా ఉన్నది కదా. ఈ డిజైన్ కూడా మా అక్కే వేసింది, అంటే ఈ ముగ్గు కూడా మా అక్కే వేసింది. బార్డర్ అయితే నేను వేశాను. తర్వాత ఈ పీకాక్ ముగ్గు వచ్చేసి మా అక్క వాళ్ళ పాప వేసింది. తను చిన్నప్పటి నుంచి చాలా ఎక్స్పర్ట్ అన్నమాట ముగ్గులు వేయడంలో, డ్రాయింగ్ వేయడంలో. తనకి ఎవరు నేర్పించకపోయినా తన సొంతంగా తానే నేర్చుకుంది. అయినా కూడా పిల్లలకు కొన్ని పనులు నేర్పించడమే బెటర్, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పెద్దగా ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ welcome 2025 అని చెప్పేసి ఇవి కూడా నేనే రాశాను. ఈ బార్డర్స్ అయితే మా అక్క వేసింది, మధ్యలో ముగ్గు నేనే వేసాను అన్నమాట. ఇందాక చూపించాను కదా నేను వేసిన ముగ్గు అని చెప్పేసి, ఫైనల్ అవుట్పుట్ అయితే అలా వచ్చిందన్నమాట. ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఇప్పుడైతే కొంచెం గులాబీ పువ్వులాగా మీకు కనబడుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇన్ని ముగ్గులు అయితే వేసాం కదా, మేము వేసిన ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు ఎక్కువగా నచ్చింది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసి అటొక ఫ్లవర్ ఇటొక ఫ్లవర్ అయితే వేసానన్నమాట. ఇది అన్నమాట కొత్త సంవత్సరం రోజు మా వ్లాగ్ వచ్చేసి ముగ్గుల వ్లాగ్, ఇంకా క్లీనింగ్ ఇది అన్నమాట. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఈ ముగ్గులతో పాటు మా చిట్టి తల్లి వేసిన చిట్టి చిట్టి ముగ్గులు కూడా మీకైతే చూపిస్తాను, చూద్దురండి. ఇంకా ఇక్కడ కూడా చూడండి మా అక్క ఎంత చక్కగా వేసిందో ఎంట్రన్స్లో. ఇంకా ఈ పీకాకుని చూడండి, ఇంకా ఇంటి ముందే డ్యాన్స్ చేస్తున్నట్టు ఎంత చక్కగా గీసిందో. నాకైతే ఈ ముగ్గు అయితే చాలా అంటే చాలా నచ్చిందన్నమాట. అన్నిటికన్నా అసలు చూస్తుంటే నిజంగానే నెమలి వచ్చి నాట్యం చేస్తుందా ఇంటి ముందు ఉన్నట్టుగా వేసింది. ఇంకా కలర్స్ కూడా తను ఎలా వేసింది చూడండి, 2-2 కలర్స్ తీసుకొని ఇలా డిఫరెంట్గా వేసింది బార్డర్స్ అయితే. అలా నాకైతే వేయరాదు, నేనైతే న్యాచురల్గా నార్మల్గా అలా అలా వేసాను, కానీ తనలాగా క్రియేటివిటీ అయితే నాకు రాలేదు. ఇంకా నాకైతే మా చిట్టి తల్లి, మా అక్క వాళ్ళ పాప వేసిన ముగ్గు చాలా నచ్చింది. మా చిట్టి తల్లి వేసిన చిన్న చిన్న ముగ్గులు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. అంత చిన్నపిల్ల అయినా కూడా ఆ చిన్న చిన్న ముగ్గులు వేయడం గ్రేటే అని చెప్పాలి నన్ను అడిగితే. ఇంకా మా చిట్టి తల్లి వేసిన ముగ్గులు ఏంటో చూద్దురు రండి. సింపుల్గా ఇక్కడ మా అక్క వేసిన ఫ్లవర్ని తను కాపీ చేసి అక్కడ వేసింది. తర్వాత తన సొంతంగా చిన్న ఫ్లవర్స్ అయితే గీసింది. Welcome 2025 అని చెప్పేసి ఇంకో 2 ముగ్గులు అయితే వేసి, ఇంకా ఇక్కడ ఒక ఫ్లవర్, ఇవన్నీ కూడా మా చిట్టి తల్లి వేసింది. ఇవి అన్నమాట మా ముగ్గులు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.